Godavarikhani Ramesh నగర్లోని ఉషోదయ స్కూల్ ముప్పైవ వార్షికోత్సవం వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరై మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా ఇక్కడి పోషకులు మన్ననలు పొందడం మూలంగానే ఉషోదయ స్కూల్ మంచి విద్యా విధానంతో కొనసాగుతూ వస్తోందని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుతూ ఉషోదయ స్కూల్ ఇలాగే కొనసాగాలని కోరుకున్నారు. కరెస్పాండెంట్ కొత్త శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గత విద్యా సంవత్సరం పాఠశాల సాధించినటువంటి విజయాలు, చేపట్టిన కార్యక్రమాలను వివరించారు.
దీనికి ఎంత రెప్యుటేషన్ ఉంది, ఇంత జాగ్రత్తగా ముందుకు పోతుందో నిజంగా అభినందిస్తా ఉన్నా. ఒక ట్వంటీ నైన్ ఇయర్స్ స్కూల్ నడపడం అనేది మామూలు విషయం కాదు. ఇది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే నివాసం ఉండే వాళ్ళు ఉన్నారో, ఇక్కడ చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారో, ఒక అపారమైన నమ్మకం ఈ యొక్క స్కూల్ పై మీపై ఉంది కాబట్టే ఇంకా ఇంత బ్రహ్మాండంగా నడుస్తుందనే విషయంలో స్పష్టంగా అర్థమవుతా ఉంది. I wish you all the best for other coming future also. Congratulation one and all, and teachers and faculties and all your staff and family. Congratulation. మరి అదే మాదిరిగా విద్యార్థులకు కూడా నేను భవిష్యత్తులో మంచి స్థాయిలో మంచి చదువుకొని ఉన్నత స్థాయిలోకి రావాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నా. ఈ ఊరిని పూర్వవైభవం తీసుకురావాలి, ఇక్కడ ఉన్న పేద ప్రజలను ఆదుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఈ నగరం బొందల గడ్డగా మారింది, దోపిడీ జరిగింది, దోపిడీ జరుగుతుంది. అవన్నీ కూడా ఆపి ఈరోజు ప్రజలకు మంచి చేయాలి. మేక్ my city beautiful అనే ఒక కాన్సెప్ట్ తోటి ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. అనుకోకుండా ఈరోజు పొద్దున్న ఏదో మాట్లాడుతుంటే ఆ వర్డ్ వచ్చింది. ఇప్పుడు మీకు కూడా చెప్తా ఉన్నా, మీరు మేము కలిసి మనందరం కలిస్తేనే, మీ మీరు కలిస్తే మీ కుటుంబం మీ ఇల్లును ఏ రకంగా అయితే శుభ్రంగా శుభ్రంగా పరిశుభ్రంగా అందంగా పెట్టుకుంటారో అట్లనే మీ వాడను పెట్టుకోవాలి, అలాగే డివిజన్లు పెట్టుకోవాలి, అలాగే ఈ నగరాన్ని పెట్టుకోవాలి. అలాంటప్పుడు మనం అందరం కూడా బాధ్యత తీసుకోవాలి. Make my city beautiful as well as commercial place అని చెప్పి ఒక స్లోగన్తో ముందుకు పోతా ఉన్నా. దాన్ని అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఇవాళ ప్రభుత్వం మేము ఇచ్చిన మాట ప్రకారంగా రెండు నెలలే అయింది. మీరందరూ కూడా పేరెంట్స్ గమనించాలి. పేరెంట్స్ చెప్తా ఉన్నా, ఈ రెండు నెలల కాలంలో నేను చాలా మార్పులు తీసుకొచ్చిన. పది సంవత్సరాల్లో ఒక నయా పైసా ప్రభుత్వం ఇప్పటివరకు తీసుకురాలేకపోయింది. ఐదు ఐదు సంవత్సరాలు నయా పైసా తీసుకురాలే. నాలుగు నాలుగు సార్లు ఇరవై సంవత్సరాలుగా కార్పొరేటర్స్ గా ఉన్నారు వీళ్ళు. కానీ వాళ్ళున్న ప్రాంతంలో అక్కడిక్కడ కొట్లాడి కొసమేరు కొసరు కొసరు వీకి తీసుకొచ్చి రోడ్లు అయితే వేయించారు, డ్రైన్లు వేయించారు. కానీ వేరే వాళ్ళు ఎక్కడ ఏం జరగలే. ఈ రోజు నేను గర్వంగా చెప్తా ఉన్నా, మీరు బలంగా నన్ను గెలిపించినందుకు గాను ఈ రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు తీసుకురాని విధంగా మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రామగుండం అభివృద్ధి కొరకి నూట ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చినామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. పని కూడా ప్రారంభమైందని చెప్తా ఉన్నాం. అదే మాదిరిగా రూరల్ కి ఒక ముప్పై ఐదు కోట్లు తీసుకొచ్చాం, అక్కడ కూడా చేస్తామని చెప్తా ఉన్నాం. అదే మాదిరిగా డ్రైనేజ్ సంబంధించిన దాంట్లో ఇంకా వంద యాభై కోట్లు, రెండు వందల కోట్లు రేపు వెళ్ళి అవి కూడా తీసుకొస్తామని చెప్తా ఉన్నాం. ఈ ప్రాంతాన్ని మురికిల్లు లేకుండా, రోడ్లు లేని ప్రాంతాల్లో రోడ్లు లేకుండా, లైట్లు అన్ని కూడా అన్ని ఏర్పాటు చేసి ఈ నగరాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఓపెన్ కాస్ట్ తోటి బొందలగడ్డ చేసిన ఈ ఊరిని వ్యాపారాల ద్వారా, స్కూల్స్ ద్వారా, మెడికల్ హబ్ ద్వారా మరి రామగుండంలో ఇండస్ట్రీస్, ఎన్టీపీసీ, జెన్కోలు తీసుకొచ్చి మళ్ళీ ఒక యాభై నుంచి అరవై వేల మందికి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమానికి ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నా. మీరందరూ కూడా ఆశీర్వదించి ఇలా దోపిడీ, అవినీతి లేకుండా ముందు పోయే పరిపాలన కొనసాగిస్తా ఉన్నాం. ఎవరు
Ours is one of the best leading school in the town. I have been making cautions efforts not only to train students to be academically strong but also motivate them to take part of in extracurricular activities. Here children are given all kinds of provides for all round development such as chess, dance, sports and games, et cetera. twenty-three show the gradually and steady growth in education in our area. In this year, we have conducted many programs in our school. Students were give, given awareness on how she teams are helpful to girls in the society.
అనంతరం విద్యార్థులు సాంస్కృతిక నృత్యాలతోటి అందరినీ ఆకట్టుకున్నారు.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా, తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా నాపై ఉంటావా? నీ అడుగులకే మడుగులు ఒత్తే వాళ్ళం నువ్వంటే ఇచ్చేవాళ్ళం మేమయ్యా. దండాలయ్యా దండాలయ్యా, మాతో నేను ఉండాలయ్యా.
అలాగే తబితా ఆశ్రమ పిల్లలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా నలభై రెండు ఇంచుల ఎల్ఈడి టీవీని బహుకరించారు. ఈ కార్యక్రమంలోని కార్పొరేటర్లు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, ముస్తఫా, ట్రస్మా జిల్లా స్థానిక నాయకులు అంజారెడ్డి, రవీందర్ రెడ్డి, సమ్మారావు, తిరుపతి రెడ్డి, మహేందర్, నాగరాజు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పోషకులు, విద్యార్థులు పాల్గొన్నారు.